Hello sir.
చూసే ఉంటారు శివలో పాట ఇక్కడే.
శివలో పాట అండి?
ఆనంద బ్రహ్మ సాంగ్. ఆనంద బ్రహ్మ సాంగ్ ఇక్కడ తీశాడు శివ గ్రూప్ డాన్స్. ఆనంద బ్రహ్మ అనే సాంగ్ ఉంటుంది.
ఆనంద బ్రహ్మ శివ సినిమా అండి అది.
శివలో నాగార్జున అమలాది. జగద్గిరిలో నా పేరే రాజు అని పాట.
నా పేరే రాజు.
burra కేసులో ఇంత అద్భుతమైన burra కేసులో ఈ చిత్రమైన ఫార్మేషన్. ఈ రోజు గైడ్ ద్వారా మీకు సబ్జెక్ట్ దొరికింది, లేకపోతే సొరంగం చూసి వెళ్ళిపోతారు. రెండు కొండలు జాయింట్.
ఓకే.
రెండు కొండలు పగిలిపోయి మళ్ళీ కలిసింది. భూకంపం వచ్చినప్పుడు ఇలాంటివి జరుగుతాయి.
ఓకే.
భూమి షేక్ అయినప్పుడు పగిలిపోయి మళ్ళీ కలిసిన జాయింట్ ఇది. రెండు కొండల జాయింట్. దీనికి ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులు లవకుశ కొండ అంటారు.
ఏ కొండ అండి సార్?
లవకుశ.
లవకుశ కొండ అండి.
అన్నదమ్ముల కొండ అంటే ఇదే లవకుశ కొండ. ఈ కొండల్లో మధ్యలో ఉన్నది ఇది బ్లాక్ గ్రానైట్, రెండు వైపు ఉన్నది white marble.
Black granite, white marble.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
కాకినాడ.
కాకినాడ. అవును సార్. చూడండి భాయ్, మనకి రెండు మంకీ కూర్చోనట్టు కనిపిస్తాయి, రెండు కోతులు.
ఎక్కడ సార్ అది?
అది అక్కడ.
ఆ రెండు కోతులండి అవి?
అది రెండు కోతి బొమ్మలు షేప్. దాని నీడ చూడండి, కరెక్ట్గా ఉంటాయా? అందులో రెగ్యులర్ డ్రాప్ పడుతూనే ఉంటాయి. ఇదిగో పైనుంచి డ్రాప్ పడి తయారైన మంకీ. శివరాత్రికి వెళ్ళి గిరిజనులు పూజిస్తారు ఆంజనేయుడి విగ్రహాలు.
ఓకే. ఇక్కడ శివరాత్రి బాగా జరుగుతుందండి?
బాగా జరుగుతుంది.
ఓకే.
ఇది ఆంజనేయ స్వామి పాదం అంటే మీరు నమ్మరు, కానీ గిరిజనులు భావించి ఇక్కడ శివరాత్రి రోజు కొబ్బరికాయలు కొట్టి వాటర్ నెత్తి మీద వేసుకుంటారు. పవిత్రమైన గంగ. ఆంజనేయ స్వామి పాదం. ఈ హనుమంతుడి పాదంలో డ్రాప్ పడిన స్టోన్ పెరగదు, వేరే చోట్ల పెరుగుతాయి మళ్ళీ. అది అక్కడి నుంచి డ్రాప్ పడతాయి. పక్కన చూడండి, మన ఆడవాళ్ళు వేసుకునే దండ ఉంటాయా, పూసల్లాగా ఉంటుంది, ముత్యాల హారం ఉంటాయి. ఇదిగో మాడి తోరణంలో తోరణ ఆకులా కనిపిస్తుంది ఇది. తోరణం, మాడి ఆకు తోరణం లాగా ఇవన్నీ డెవలప్ అవుతాయి. ఇది మెరుస్తున్న షైనింగ్ మైకా, దాంట్లో అబ్రకం నెక్స్ట్ రంగురాలు ఉంటాయి. అందులో కాస్ట్లీ అయిన స్టోన్ ఉంటుంది ఇది. ఇది మన తాతలు మంట లేపారు అప్పుడు పూర్వకాలం. మంట వస్తుంది కదా. జికిముకిరాయి అంటారు.
ఏ రాయి సార్ అది?
జికిముకిరాయి అంటారు.
జికిముకి రాయి అండి. జికిముకి రాయి.
లాస్ట్లో వచ్చాం సార్. సార్ ఇప్పుడు చూడండి భయ్, కిందన పాదం చూసాం, పైన గద షేప్ ఉంది, హనుమంతుడు గద. ఇది హ్యాండిల్, ఇది గద. ఇదిగో గబ్బిలాలు కూడా ఉన్నాయి దాంట్లో. ఇది హనుమంతుడి గద అనమాట, చాపం. దాని కింద పాదం చాపం, హనుమంతుడి పాదం చాపం, పైన గద చాపం. సార్ ఇది నేత్ర, మన నేత్ర ఉన్నాయా రెండు కళ్ళు.
ఇది.
అవి కనురెప్పల్లాగా ఉన్నాయండి.
రెండు కళ్ళు. ఈ రెండు కళ్ళు పక్కన ఇది చూడండి, చేప బాడీ, చేప తోక, పెద్ద చేప, చేప ఆకారంలో కనిపిస్తుంది ఇది.
ఇవన్నీ కనిపెట్టడానికి మీకు ఎన్ని సంవత్సరాలు పట్టింది?
చిన్నప్పటి నుంచి తిరుగుతూనే ఉంటాం కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగా కనబడుతుంది.
అలా కనబడుతుంటుంది. మరి మీరు ఎలా గుర్తెట్టుకున్నారు అట్లే?
మరి అవన్నీ గుర్తు పెట్టుకుని మీకు చెప్తాం అన్నమాట.
ఇదేనా సార్ లాస్ట్ పాయింట్?
అవును సార్, ఇక్కడ నుంచి మీరు వెళ్దామంటే 250 అడుగులు పాకాలి, 200 తీసుకుంటాం. 250 అడుగులు పాక్కుంటూ దేక్కుంటూ వెళ్ళాలి.
ఎందుకు?
ఇలా పాక్కుంటూ దేక్కుంటూ లైఫ్ లాంగ్ గుర్తుకోవాలంటే వెళ్తారు.
ఎందుకు ఎలాగ వెళ్ళిపోవచ్చు నడుచుకుంటే?
అడ్వెంచర్ స్టూడెంట్, అడ్వెంచర్ స్టూడెంట్ కావాలంటే ఇలా పాక్కుంటూ దేక్కుంటూ వెళ్తే ఇలాగే బయటికి వెళ్ళవచ్చు.
దాక్కుంటూ పాక్కుంటే ఎందుకు వెళ్ళడం?
వద్దు సార్ మాకు అలాంటి.
ఎందుకులే బురద అంటుకుపోద్ది.
బురద ఏం కాదు, బురద ఉండదు కానీ, బురద ఉండదు కానీ ఇసుక ఉంటుంది ఇలాంటివి.
మట్టి ఉంటుంది. అదే.
మేము రోజుకి 2-3 గ్రూప్ తీసుకెళ్తాం దీంట్లో.
ఇందులోనా?
200 తీసుకుంటాం.
మళ్ళీ వస్తారా, అక్కడ ఉండిపోతారా?
ఇటు నుంచి వెళ్ళిపోవాలి బయటికి.
నేను బయటికి వెళ్ళిపోతారా?
ఇదిగో రాముడు సీత రెస్ట్ తీసుకున్న బెడ్రూమ్ అంటే ఇది. పైన మంచం లాగా, పైన మండపం లాగా. ఈ డిజైన్ చూస్తే ఆకు డిజైన్, ఇది తమలపాకు ఆకు ఉంటాయి కదా, దాని డిజైన్.
అవును.
సీత ఒకప్పుడు వచ్చి దండకారణ్యంలో స్నానం చేసి వెళ్ళిందంట. శ్రీ సీత స్నానం చేసిన పసుపు నీళ్ళు. పసుపు నీళ్ళు అంటే ఇది కలర్ మారదు, 365 రోజులు ఫ్లో అవుతాయి. ఈ కలర్ గోడ మీద రాస్తే రంగు ఇలాగ వస్తాయి. పసుపు గంధకం. శివరాత్రికి మొక్కుబడి ఉన్న ఆడవాళ్ళందరూ ఈ వాటర్ తీసుకెళ్లి గుండు గీయించుకుంటే ఆడవాళ్ళకి జుట్టు పెరుగుతాయని నమ్మకం. ఈ వాటర్తోనే గుండు గీయించుకుంటే సీతాదేవికి ఏ విధంగా అయితే జుట్టు ఉండే ఆ విధంగానే మనకి పెరుగుతాయని నమ్మకం.
ఇప్పుడు వచ్చి ఎవరికైనా పెరిగిందండి?
మరి పెరుగుతుంది కాబట్టి చాలా ప్రతి సంవత్సరం ఈ వాటర్ తీసుకెళ్లి గుండు గీయించుకొని వెళ్తారు శివరాత్రి రోజు. అదే సార్ లాస్ట్ పాయింట్. ఇది యాక్చువల్లీ సైంటిఫిక్ ద్వారా చెప్పాలంటే ఏమని చెప్పాలి?
బురదని చెప్పాలి.
సైంటిఫిక్ సబ్జెక్ట్లో చదివి ఉన్న వాళ్ళు చెప్తారు, లేకపోతే చెప్పలేరు, గైడే చెప్పాలి.
చెప్పండి సార్.
మీకు సైంటిఫిక్ సబ్జెక్ట్లో చెప్పాలంటే ఇది sulphur iron water, sulphur iron ore. ఆ ఐరన్ ఓర్ మనం ముట్టుకుంటే చర్మం మండిపోతాయి, కానీ ఇది మండదు. అందుకని గిరిజనులు భావించేది పసుపు నీళ్ళు. సల్ఫర్ అయితే మండిపోయి చర్మం ఊడిపోతాయి.
అవును.
సార్ లాస్ట్ పాయింట్, మనం వచ్చింది 250 అడుగులు దిగి 625 అడుగులకు వచ్చాం. 625 అడుగులు ఇది అంటే మనం ఎవరేజ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో వచ్చున్నాం. మనం ఇక్కడ నుంచి రిటర్న్ అవుతున్నాం. మీరు గుడికి వెళ్ళాలంటే మీరు గుడికి ఎక్కిన తర్వాత నేను బయటకు వెళ్తాను.
సార్ ఇక్కడ ఫోటో తీయండి సార్.
నిలబడండి అక్కడ.